మేబీ ఈ మార్కెట్ వాల్యూని బట్టో లేకపోతే మీకు ఆల్రెడీ ఫామ్ అయిన ఫ్యాన్ బేస్ని బట్టో can I say that మీరు కొన్ని క్యారెక్టర్స్కే పరిమితం అయిపోతున్నారు అని? అంటే not only మీరు, ఎస్టాబ్లిష్డ్ యాక్టర్స్ అందరు.
yeah yeah అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క బడ్జెట్ ఉంటుంది, ఒక ఇంత కలెక్షన్స్ వస్తుంది అంటుంది. అవన్నీ అవన్నీ పెట్టు క్యాలిక్యులేషన్స్ పెట్టుకొని సినిమా చేస్తారు వాళ్ళు. ఈవెన్ బయర్స్ కానివ్వండి, ఇతనికైతే ఇంత కొనొచ్చు, ఇవన్నీ ఉంటాయి, ప్రొడ్యూసర్ కూడా ఇంత పెట్టచ్చు అని చెప్పేసి దా క్యాలిక్యులేషన్ బట్టే కాంబినేషన్స్ సెట్ అవుతుంటాయి ఇండస్ట్రీలో.
యా
అది కాకుండా నేను అవే వెళ్ళాను అనుకోండి, ఇవన్నీ మిస్ అయిపోతే మళ్ళీ దీన్ని క్యాప్చర్ చేయటం అనేది ఇప్పుడున్న కాంపిటేటివ్ మా దీంట్లో చాలా కష్టం. Because every ఫ movie is a first movie, అది ఎవరికైనా కానివ్వండి.
యా
Because కంటిన్యూస్గా రెండు సినిమాలు పోయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా it will be back stage. మళ్ళీ బాయి బయటికి కొట్టుకొని రావాలంటే చాలా కష్టం. అట్లాంటి ఉన్న కాంపిటేటివ్ దాంట్లో అంత రిస్క్ కూడా అంత చేయటం కూడా కరెక్ట్ కాదు నాకు తెలిసి.
Okay.
You have to be in a safe zone. దాంట్లో మీరు కావాల్సిన కొత్త కొత్త ఎలిమెంట్స్ మిక్స్ చేస్తుంది. అంటే audience end of the day వాళ్ళు ఏమి మాకు ఇట్లా కొత్త స్టోరీ కావాలని ఏం కోరుకోరు. కూర్చున్న రెండు గంటలు కానీ రెండున్నర గంట కానీ వాళ్ళు బోరు కొట్టకూడదు. ఎన్నో ప్రాబ్లమ్స్లో వస్తారు సినిమా చూద్దామని.
Yeah yeah
ఆ కాసేపు వాళ్ళు మేబీ అది ఎమోషన్తో కానీ లేకపోతే మంచి సస్పెన్స్తో కానీ లేకపోతే మంచి కామెడీతో కానీ మీరు కూర్చోబెట్టగలిగితే, వాళ్ళకున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ కానీ థియేటర్లో కూర్చోగలిగితే definitely that film will be hit.
Maybe I నేను ఇలా అడగచ్చా? కొన్ కొంతమంది ఆడియన్స్ ఆడియన్స్ రిలాక్సేషన్ కోసం చూస్తారు, కొంతమంది ఆడియన్స్ ఎంగేజింగ్ కోసం చూస్తారు.
Yeah
వాడు అంటే వాడి మైండ్ యాక్టివేట్ అవ్వాలి, మూడు వాడు కొంచెం పక్కకు తిప్పి డీవియేట్ అయ్యాడు అంటే డిస్కనెక్ట్ అయినట్టే. సో ఎంగేజింగ్ మూవీస్ అనేది ఒకటైతే
ఉంటాయి suspense movies, because now the audience have become very sharp. Because they catch okay next scene ఇది జరగబోద్ది అంటే ఎడిటింగ్ ఇది బాగాలేదు ఇవన్నీ చెప్తున్నారు.
యా ఎగ్జాక్ట్లీ.
బట్ వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనం సినిమా చేయాలి. బట్ ఎవరో పది మంది కూర్చున్న దాంట్లో ఎవరో ఒక ఇంటెలిజెంట్ ఉంటాడు, డెఫినెట్గా నెక్స్ట్ ఇది జరిగింది జరిగింది అని చెప్పగలడు. బట్ ఆ జరిగేదాన్ని కూడా మన కాదని తిప్పి కొట్టేటట్టు చెప్పగలగాలి. అట్ the same time కొన్ని జరుగుతాయి అని తెలుసు, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు హీరో వస్తాడు వీళ్ళని కొడతాడు అని తెలుసు.
ఓకే
కానీ ఆ వచ్చి కొట్టేది ఎంత ఎమోషనల్గా ఉండేది, ఆ సీన్ ఎంత ఎమోషనల్గా ఉంది, ఆ కనెక్షన్ అంత బాగుందంటే మటుకు ఈవెన్ రిపీట్ అయినా కూడా బాగానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ప్రభాస్ గారు ఎక్స్పెరిమెంట్ చేసినట్టు, ఎక్స్పెరిమెంట్ కాదు అది, అది ఎక్స్పెక్టెడ్ సక్సెస్ అది బాహుబలి అన్నట్టు. సో ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ ఫిజిక్ ఉన్న వాళ్ళకి బాగా సెట్ అవుతాయి. సో మీ దాకా వస్తే you're ready?
తప్పకుండా చేస్తాను. Because అది కూడా ఎవరు చేస్తున్నారు, దాన్ని ఎవరు ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఎవరు డైరెక్షన్ చేస్తున్నారు, దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది కదా.
Yeah
Because ఎవరికి వచ్చేస్తే చేయలేం. Because తను కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అక్కడ కేటాయించాడంటే తను ఒక మనిషి మీద నమ్మకం, because తన మీద కాన్ఫిడెన్స్ ఉంది, తను చేయగలడు అనే దాని మీద నమ్మకంతో ఉన్నాడు అనమాట. అట్లా నమ్మకమైన వ్యక్తి కావాలి కదా.
ఓకే.
మీరు అన్నారు కదా, ఈ ఈ ఇప్పుడు ఈ ఉన్న కాంపిటేటివ్ వరల్డ్లో ఒక్క ఫెయిల్యూర్ ఆ రెండు ఫెయిల్యూర్ డిసైడ్స్, అంటే ఒక ఫ్రైడే డిసైడ్ చేసేస్తుంది.
Yeah, decides, yeah, every Friday changes.
చేసేస్తే అలాంటప్పుడు కొంచెం గ్యాప్ తీసుకుంటాం, మేబీ మన పర్సనల్ వల్ల లేకపోతే script నచ్చకో.
Yeah yeah
so ఈ గ్యాప్ అనేది ఈ ఫ్యాన్ బేస్ మీద ఏమైనా ఇంపాక్ట్ పడుతుందా యాక్టర్స్లో?
అంటే అట్లా ఉండదండి. మేబీ ఫ్యాన్స్ అనేవాళ్ళు, రియల్ ఫ్యాన్స్ అనేవాళ్ళు మీరు ఎంత లేట్గా వచ్చినా వస్తారు, ప్రేమ ఉన్నవాళ్ళు డెఫినెట్గా.
యా.
But end of the day వాళ్ళ కోసం అని చెప్పి మనం తప్పని సినిమా చేస్తే రేపు మళ్ళీ వాళ్ళే మనల్ని చూడకుండా ఇదేంటి మా హీరో ఇట్లా చేశారు అనుకుంటారు. అట్లా ఎండ్ ఆఫ్ the day మన సినిమా రా మంచి cinema, even one year late అయినా కూడా మంచి సినిమాతో వస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మా హీరో చూడ కొట్టాడు అని అనుకుంటారు. అట్ the same time మిగతా జనాలు కూడా మంచి సినిమా కావాలి అంతే.
యా.
ఏదో రెండు నెలలకు సినిమా చేసామంటే అది ఎండ్ ఆఫ్ the day నాకు తెలిసి టూ ఇయర్స్లో ఇంటికి వెళ్ళిపోతారు, కష్టం.
సో చాలా నాకు నాకు అర్థమైన దాన్ని బట్టి మీరు వాళ్ళకి దగ్గరగా ఉండాలి, ఒకటో రెండు రిలీజ్లు ఉండాలి, అండ్ that అవి సక్సెస్లు అయ్యి ఉండాలి.
That సక్సెస్ అవ్వాలి.
ఇది చాలా కష్టమైంది,
ఇక చాలా కష్టం అది. అంటే we can tell ఈ సినిమా సక్సెస్ అవుతుంది అని మనం గ్యారంటీగా మనం చెప్పలేం.
ఇవ్వలేం.
బట్ we but చేసేట మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉంది, చేసే ప్రోడక్ట్ మనం నమ్మి చేయాలి, నమ్మకం ఉండాలి బేసిక్లీ. డౌట్తో చేయకూడదు.
యా.
డౌట్తో చేసంటే అది అప్పుడే పోయినట్లు లెక్క మామూలు.
ఓకే.